మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని దయచేసి తిరిగి ఆయన మాటలు వినగలిగే మహాభాగ్యం ఇచ్చిన గొప్ప దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మకు ఆహారంగా దేవుడు ఏం మాటలైతే నియమించాడో వాటిని ధ్యానించుకుందాం. దేవుని పిల్లారా, మనం ఆరోగ్యంగా సంతోషంగా దేవుళ్ళో ఉందాం. ఈ రోజంతా ఒకసారి మనం చూడగలిగితే మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనములు ముప్పై మూడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. అలాగనే పరిశుద్ధ సంఘముల అన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాదు అని రాయబడింది దేవుని పిల్లరా. అలాగనే అలాగనే అంటే నేను చెప్పేది బాగా వినండి. మీరు వెళుతున్న సంఘాలు పరిశుద్ధ సంఘాలు అంటే పరిశుద్ధ సంఘములు దేవుడికి సమాధానానికి కర్తగా అల్లరికి కర్త కాదన్నాడు. అంటే మనం వెళుతున్న సంఘము మనం వెళుతున్న సంఘం పరిశుద్ధమైన సంఘం అని అనుకోవడానికి గుర్తేందంటే అక్కడంట అల్లరితో కూడిన ఆటపాటలు ఉండవు, అల్లరుండదంట, సమాధానంగా ఉంటారట. సంఘం అంతా ఒకళ్ళ ఎడల ఒకళ్ళు ఎలా ఉంటారంట? సమాధానంగా ఉంటారనుకు అంట. మనం వెళుతున్న సంఘము సమాధానం అనేది లేకుండా అల్లరి, ఆటపాటలు, గొడవలు ఉందంటే అది పరిశుద్ధమైన సంఘము కాదు అని చెప్పి దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. దేవుని పిల్లరా, దేవుడున్న సంఘం ఎలా ఉంటుందంటే పరిశుద్ధమైన సంఘములోనంట సమాధానానికే దేవుడు కర్త అంట కానీ అల్లరికి కర్త కాదంటే అల్లరి జరిగే సంఘానికి నేను కర్తను కానే కాదు. ఏ సంఘం అయితే సమాధానము కలిగి పరిశుద్ధంగా ఉంటుందో ఆ సంఘానికే నేను కర్తనమ్మా, నేను బాధ్యత వహిస్తున్నాను, నేను చేయగలుగుతాను ఏదైనా అని చెప్పేసి దేవుని పిల్లరా దేవుడి మాటలు చెప్తున్నాడు. కనుక మనం వెళుతున్న సంఘము పరిశుద్ధ సంఘమై సమాధానానికి కర్తయగు దేవుని వైపు ఉందా? అల్లరి జరిగిస్తూ, కేకలేస్తూ, హేళన చేస్తూ, గొడవలు పడుతూ సమాధానమైన కర్తను దూరంగా పెట్టి వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నారు. ఒక్కసారి దేవుని పిల్లారు ఇది మీరు గమనించాల్సిందిగా ప్రేమించారు చెప్పారు. అందుకనే మళ్ళీ ఒకసారి అలాగనే పరిశుద్ధ సంఘముల అన్నిటిలో దేవుడికి సమాధానానికే కర్త కానీ అల్లరికి కర్త కాదన్నాడు. మనం వెళ్ళే సంఘము పరిశుద్ధమైన సంఘములో దేవుడు సమాధానానికి కర్త అయి ఉన్నాడు అన్నాడంటే మనం కూడా అలాంటి పరిశుద్ధమైన సంఘములో దేవుడు కర్తగా వహించే ఆ సంఘములో ఉంటే రేపు యేసయ్య రాకడలో మనం ఎత్తబడతాం దేవుని పిల్లరా. అదే అల్లరి జరిగించే సంఘములో ఉంటే దేవుడే అక్కడ ఉండడు కనుక దేవుడు రేసు యేసు రాకడలో మనం ఎత్తబడే అవకాశము లేదు. కనుక ప్రతి సంఘము కూడా ఒక పరిశుద్ధమైన సంఘముగా అల్లరి జరిగించే సంఘముగా కాక సమాధానమగు కర్తయగు దేవుడు ఉండే సంఘములో మనందరం భూమి మీద ఉన్న సంఘాలను అట్లు మారినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగోనైనా సమాధానానికే నువ్వు కర్తవు, అల్లరికి కర్తవు కాదని చెప్తున్నావు తండ్రి. భూమి మీద ఉన్న తండ్రి సంఘాలన్నీ కూడా నైనా పరిశుద్ధ సంఘములో ఇదిగో నా తండ్రి నువ్వుండే సంఘములాగా మారిపోవునట్లు కృప చూపమని అడుగుతూనైనా, ఎన్ని సంఘాలైతే అల్లరి చేస్తూ కేకలేస్తూ భయంకరంగా నా తండ్రి నైనా నిన్ను పక్కకు తోసి వారి ఇష్టాలు నెరవేరుస్తున్నారు, అట్టి సంఘాలు మీరు దర్శించినైనా అవి కూడా పరిశుద్ధమైన సంఘాలుగా మార్చిన తండ్రి, క్రీస్తు రాకడలో ఎత్తబడే సంఘాలుగా ప్రతి సంఘాన్ని నైనా మీరు సిద్ధపరిచి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.